మనసా వాచా కర్మ అయినా చెప్తున్నా భగవంతుని మీద భగవద్గీత ప్రమాణం చేసి కూడా చెప్పారు లెక్కరు నా జీవితంలో ముట్టలేదు లెక్క జోలికి వెళ్ళలేదు లెక్కలు వ్యాపారం చేయలేదు లెక్క అదే నా జీవితంలో ఆశించలేదు కూడా కారణం నా కుటుంబంలో ఇద్దరు చనిపోయారు మా నాన్న నా తమ్ముడు ఆ రోజే మా అమ్మకు మాట నా జీవితంలో లెక్క జోలికి వెళ్ళలేదు మనసా వాచా కర్మ చెప్తున్నా లెక్క నేను వెళ్ళలేదన్న విషయం చుట్టూ వాళ్ళు కూడా తెలుసు అన్నది నా భావన లెక్కరాదాన్ని ఆశించలేదన్నది కూడా తెలుసు అయితే ఈరోజు ఆస్తులు చెప్తుంటున్నారు ఎప్పుడో వంద సంవత్సరాలు ముందు కట్టిన ఇల్లు కూడా చెప్తుంటున్నారు ఒకటే చెప్తున్నాను నిత్యంగా కానీ లెక్కల ఆదాయంతో నేను సంపాదించాలని చెట్టు వాళ్ళ మనసాక్షికి ప్రభుత్వం మనసాక్షి కనిపిస్తే ఖచ్చితంగా జయచ్చు స్వాధీనం చేసుకోవచ్చు ధర్మం న్యాయం కూడా నేను తప్పు చేయనప్పుడు నాకు సంబంధం లేనప్పుడు ఇలా చేయడం ఎంతవరకు న్యాయమో ఆలోచించవచ్చు ప్రభుత్వానికి మా మీద కచ్చి సాధింపు చర్యలకు పాల్పొండదు కానీ పారదర్శకంగా ఉండాల్సిన అధికారులు కచ్చి సాధింపు చర్యలకు పోవడం అన్నది అధర్మం అని తెలియజేస్తుంది మీకు ఒక్కటే ఈ దౌర తెలియజేస్తున్నా ఎంతకాలం నన్ను జైల్లో పెట్టి ఈ ప్రభుత్వం ఆనందించాలనుకుంటుండో ఎంత కాలం నా పైన కచ్చి సాధింపు చర్యలు చేసి చేస్తే ఈ ప్రభుత్వం సంతోషిస్తుందో అంత కాలం జైల్లో పెట్టుకోమనండి భగవంతుడు ఆ శక్తి ఆ ధైర్యం నాకు ఇచ్చారు ఏ రకమైన ఇబ్బంది లేదు నా మనసులో చెప్పాలనుకున్న అన్ని అంశాలను కూడా నేను కోర్టు కూడా తెలియజేయడం జరిగింది ఖచ్చితంగా చెప్తున్నా ఆలస్యమైన న్యాయం గెలుస్తుంది న్యాయస్థానపై పైన నమ్మకం ఉంది నా గెఫ్ట్ విషయం తీసుకొచ్చారు కాబట్టి సంబంధం తీసుకొచ్చారు కాబట్టి మీకు చెప్తున్నా నిజంగా మరలా మరలా చెప్తున్నా నా మనతో బాత కర్మైన నేను తప్పు చేయలేదు చేయని తప్పు శిక్ష అనుభవిస్తున్నా అయినా ఇబ్బంది లేదు భగవంతుడు ధైర్యం ఆ శక్తి నాకు ఇచ్చాడు కానీ కానీ భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా చేసిన తప్పుకి భగవంతుడు ఖచ్చితంగా గమనిస్తాడు నేచర్ ఇస్ చూపి గాడ్ ఈస్ గ్రేట్ కాలం మటుకు ప్రతి ఒక్కదానికి దానికి సమాధానం చెప్తుంది చేస్తున్న తప్పుడు కేసు కాలం సమాధానం చెప్తుంది అన్ని విషయాలు కూడా నేను చెప్పడం జరిగింది మరలా మరలా చెప్పాతన ఈ ప్రభుత్వం ఖర్చు సాధింపు చర్యలు ఎంత కాలం తీసుకెళ్తుంది ఎంత కాలం తప్పుడు కేసులు చేయని తప్పులకి ఎంత మందిని ఇబ్బంది పెడుతుంది విప్లవం చెప్పండి అన్ని భగవంతుడు గమనిస్తున్నారు ఆలస్యమైన న్యాయస్థానంలో న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా జరుగుతీరుతుంది